హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. Welcome to Sam Ramya's Kitchen and Vlogs. చాలా రోజుల తర్వాత అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఇంక ఇప్పుడు ఏంటంటే ఈ వీడియో ఇప్పటి నుంచి నేనైతే స్టిచ్చింగ్ పెట్టాలని అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా స్టిచ్చింగ్ వీడియోలు పెడతాను నేను అని చెప్పేసి. అయితే ఇప్పటి నుంచి నేనైతే స్టిచ్చింగ్ వీడియోలు పెట్టాలని అయితే రెడీ అవుతున్నాను. ఇంకా విషయం ఏంటంటే మన సబ్స్క్రైబర్స్లో ఎంతమంది స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఉన్నారు అనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఎందుకంటే నేను స్టిచ్చింగ్ ఎట్లా అంటే నేర్పించేది చిన్న పిల్లలు ఉంటారు కదా, అంటే కొత్తగా స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, నర్సరీ పిల్లలు, అట్లా ఆ పిల్లలు ఎట్లా ఏవైతే నేర్చుకుంటారు ABCD అని చిన్న పిల్లలు ఎలా చిన్నప్పటి నుంచి అన్ని చిన్న చిన్న వర్డ్స్తో ఎట్లా అయితే నేర్చుకుంటారో అలాగే స్టిచ్చింగ్లో కూడా నేను స్టార్టింగ్ నుంచి హెమ్మింగ్ దగ్గర నుంచి హుక్స్ల దగ్గర నుంచి అలా చిన్న చిన్నగా ఇంకా పెద్దవి కూడా అనమాట. ఇంకా డ్రెస్సులని, జాకెట్లని, ఇంకా ప్రతిదీ అనమాట. మన జీన్స్ మీద వేసుకునే టాప్స్ వచ్చేసి అట్లా మోడల్గా అన్నీ కూడా నేను నేర్పించడానికి రెడీగా ఉన్నాను. ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా స్టిచ్చింగ్ వీడియోలు పెడతాను ఖచ్చితంగా పెట్టాలని ఆశ అయితే ఉందని చెప్పేసి అన్నాను కదా. ఇంక ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాలని నేనైతే రెడీగా ఉన్నాను. దానికి కావాల్సిన క్లాత్లు కూడా నేను తెచ్చుకున్నాను అనమాట. ఏం క్లాత్లు అంటే కాటన్ క్లాత్లు అనమాట. మీరు కూడా కాటన్ శారీస్ తెప్పించుకోండి. అంటే పాత ఓల్డ్ శారీస్ ఉంటాయి కదా అవి. నేనైతే బయట నుంచి తెప్పించుకున్నాను శారీస్ ఈ వీడియో కోసం అనమాట. ఇంకా మీరు ఒకవేళ దగ్గరలో నానమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, లేకపోతే డాడీ వాళ్ళ లుంగీలు ఉంటాయి కదా కాటన్వి, అవి మమ్మీ వాళ్ళ శారీస్ అట్లా ఉంటాయి కదా, అవి చక్కగా వాష్ చేసి పెట్టుకోండి. అంటే వాష్ చేసి కొంచెం గంజి పెట్టేసి అట్లా మనం రెడీగా పెట్టుకున్నామంటే మనకి స్టిచ్చింగ్కి బాగుంటాయి అన్నమాట. అంటే గంజి పెట్టడం వల్ల, గంజి పెట్టడం దేనికంటే మామూలుగా ఉంటే క్లాత్ మెత్తగా ఉంటుంది కదా కాటన్ది, అదే ఇది గంజి పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి క్లాత్ అనేది స్టిఫ్గా ఉంటుంది అనమాట. మన పేపర్ లాగా ఎలా ఫోల్డ్ చేసి ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసామని అనుకోండి, ఇలా ఫోల్డ్ చేసి ఇట్లా అంటే చక్కగా స్ట్రైట్గా అనమాట, ముడతలు ఏమీ ఉండవు. ఇంకా సిల్క్ క్లాత్ ఏమంటే మనకి సిల్క్ క్లాత్ జారిపోతుంది అనమాట, పాము పిల్ల జారిపోయినట్టుగా చాలా చాలా టైం పడుతుంది. ఇంకా కొంచెం సీనియర్స్ వాళ్ళకైతే ఈజీగానే ఉంటుంది, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈజీగా ఉండదు అనమాట. మీకు కంఫర్ట్గా ఉండాలి, త్వరగా ఫాస్ట్గా నేర్చుకోవాలి అనుకుంటే కాటన్ శారీస్ తెప్పించుకోండి. అలాగే ఈ వీడియోస్ మీరు కొంత నేర్చుకొని కొంత అర్థం కాకుండా ఉండే వాళ్ళకు కూడా ఈ వీడియోస్ చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే జెంట్స్ ఎవరైనా చూస్తున్నట్టయితే మీ చెల్లి వాళ్ళకో, మీ అక్క వాళ్ళకో, ఎవరికైనా మీ బంధువులకి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా అట్లాగే ఎవరెవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండండి. వీడియోస్ అయితే నేను కంటిన్యూగా పెడతాను. ఇంకా మెయిన్ మనకు కావాల్సింది కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి కత్తెర కావాలి, ఇంకా పాత క్లాత్స్ కావాలి, మళ్ళీ news paper, white papers ఉంటాయి కదా, వైట్ పేపర్ అనమాట. ఎందుకంటే మనం డ్రాయింగ్ చేసినప్పుడు చక్కగా నీట్గా కనపడతాయి కాబట్టి వైట్ డ్రాయింగ్ పేపర్ తీసుకోండి. ఇంకా అంటే న్యూస్ పేపర్ అనమాట. అట్లా ఇంకా స్కెచ్ కానీ, ఇంకా క్లాత్ మీద డ్రాయింగ్ గీసుకోవడానికి మనకు వచ్చేసి డిస్ ముక్క అంటారు, అంటే డ్రాయింగ్ గీసేది అనమాట. బట్టల మీద క్లాత్కి డ్రాయింగ్ గీసేది ఉంటాయి. ఎలా చాక్ పీస్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. అట్లా రెడీగా పెట్టుకోండి. నేను వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాను. స్టార్టింగ్ ఏమంటే చిన్నపిల్లలకి ఏ విధంగా అయితే స్కూల్కి వెళ్ళినప్పుడు టీచర్లు ABCD అలాగే వంటలు 1 2 3 అట్లా ఎట్లా అయితే టీచరు చిన్న చిన్నగా ఎట్లా నేర్పిస్తారో అలాగే స్టిచ్చింగ్లో కూడా మనం ఒకేసారి హై లెవెల్కి వెళ్ళిపోయి బట్టలు తెల్లపాటికి డ్రెస్ కుట్టాలంటే రాదనమాట. కొంచెం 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 చిన్నగా నేర్చుకుంటూ మనం వెళ్ళాలన్నమాట. ఫస్ట్ అయితే హుక్స్లు, కాజాలు ఇవన్నీ కూడా నేను నేర్పిస్తాను. ఇంకా మన వీడియోలో ఏంటంటే ఎక్కువగా స్టిచ్చింగ్ వాళ్ళే ఉన్నారు, వాళ్ళ కోసం కూడా వీడియోలు అయితే బాగా ఉపయోగపడతాయి అన్నమాట. కొత్తగా ఎవరైనా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు ముందుగా వస్తుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో వీలైతే లైక్ చేయండి. ఇంకా ఎవరెవరికైతే వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటారో వారందరూ కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే నాకు సపోర్ట్ అవుతుంది, ఇంకెవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వారికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి అట్లా షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా నేనైతే కంటిన్యూగా వీడియోలు అయితే పెడతాను, చూస్తూ ఉండండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye.